అమృతధారం లాంటి ఎన్నో ఆధ్యాత్మిక గానామృతాలను, భవిష్యత్తు భూత వర్తమాన కాలాలను అవపోసన పట్టి వందల సంవత్సరాల తరువాత భూలోకంపై జరిగే వింతలు, విచిత్రాలు, విడ్డూరాలను ముందుగానే తన దివ్య శక్తులతో పసిగట్టి కాలజ్ఞానాన్ని ప్రపంచానికి అందజేసిన శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి రేగోడు మండల కేంద్రంలో కొలువుదీరిన ప్రసాద సమాధికి చరిత్ర ఉంది. కడప జిల్లా కందిమల్లయ్యపల్లి తర్వాత రేగోడు మండల కేంద్రంలో కొలువుతీరిన బ్రహ్మంగారి మఠం బి తెలంగాణలో ఏకైక బ్రహ్మంగారి మఠంగా గుర్తింపు పొందింది. గురు భక్తులకు ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రత్యేకంగా నిలిచిన ఆ వీర బ్రహ్మేంద్రుని ప్రసాద సమాధి చరిత్ర సమరమిది.
కాలజ్ఞానకర్త, సాంద్ర సింధు వేద కర్త, త్రికాల జ్ఞానవేత్త అయినటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదటి ఏకైక దేవాలయము, జీవ సమాధి రూపంతో ఉన్నటువంటి దేవాలయము, ప్రప్రథ దేవాలయము మన యొక్క రేగోడు గ్రామం వెలిసి ఉంది.